ఒక అమృతపు బిందువు కోసం దేవతలు, రాక్షసులు చేతికి చెయ్యి కలిపారు. ఒకే క్షణం, ఒకే సముద్రం. కానీ అంతే కాదు, అక్కడ మొదలైంది విశ్వంలోని అతిపెద్ద మాయాయుద్ధం. ఇది కేవలం పురాతన కథ కాదు, ఇది క్షణక్షణానికి మలుపు తిరిగే నిజమైన థ్రిల్లర్. పార్ట్ 1: అమృతం కోసం పోరాటం ప్రారంభం. మనము చదివిన రామాయణం, మహాభారతం కన్నా ముందు జరిగిన ఘట్టం ఇది. సృష్టి చరిత్రలోనే ఒక గేమ్ చేంజర్. దేవతలు తమ శక్తులు కోల్పోతున్నారు. రాక్షసులు రోజురోజుకి బలపడుతున్నారు. అసురులు తిరుగులేని శక్తులు సాధించగా దేవతలు బలహీనపడుతున్నారు. ఇంతలోనే బ్రహ్మదేవుడు, విష్ణు మరియు శివుని వద్దకు వెళ్ళారు దేవతలు. విష్ణువు ఒక గొప్ప పథకాన్ని అందించాడు: సముద్ర మథనం. పార్ట్ 2: దేవతలు రాక్షసుల మధ్య ఒప్పందం. దేవతలు ఒంటరిగా సముద్రాన్ని మధించలేరు, శక్తి సరిపోదు. కాబట్టి రాక్షసులతో జతకట్టారు. ఒక ఒప్పందం జరిగింది: మనం కలిసి మధిస్తే అమృతాన్ని పంచుకుందాం. ఓకే. అక్కడే మొదలైంది మాయ. ఎవరు అయ్యా చేసినా అలా జరిగిందా అనిపించే కథ. పార్ట్ 3: వాసుకి నాగు మందార పర్వతం. మందార పర్వతాన్ని ఒక గొప్ప మథనంగా ఎంచుకున్నారు. పర్వతాన్ని సముద్రంలో ఉంచారు. కానీ అది మునిగిపోతుంది. అప్పుడు విష్ణువు కూర్మ అవతారంలో విష్ణువు పెద్ద తాబేలుగా మారి ఆ పర్వతాన్ని తన వెన్నుశేనులపై మోశాడు. వాసుకి నాగుని గోళంగా వారారు. దేవతలు తలవైపు, రాక్షసులు ఒకవైపు. అయితే ఇది విష్ణువు ప్లానే. ఎందుకంటే మథన సమయంలో వాసుకి నాగుడు విషం వదులుతాడు. అది రాక్షసులపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. పార్ట్ 4: హలాహల విషం శివుని త్యాగం. మథనం మొదలైంది. తొలిగా వచ్చిన హలాహల విషం. ఈ విషయం ఎంతో ప్రమాదకరమైంది. దాన్ని మింగినవారు ఒక్కరే ఉన్నారు: మహాదేవుడు శివుడు. ఆ విషయాన్ని తన కంఠంలో నిలిచి నీలకంఠునిగా ప్రసిద్ధి పొందాడు. పార్ట్ 5: అమృతంతో పాటు వచ్చిన వస్తువులు. మథనంలో ఒక అమృతమే కాదు, అనేక దివ్య వస్తువులు వచ్చాయి. కామధేనువు కోరికలు తీర్చే ఆవు, ఐరావతం ఇంద్రుని ఏనుగు, లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు భార్యగా అవతరించింది, చంద్రుడు మరియు శంఖం. ఇవి అన్నీ ప్రపంచం వైపు దివ్య శక్తులుగా ప్రభావాన్ని చూపించాయి. పార్ట్ 6: అమృతం మాయా యుద్ధం ప్రారంభం. ఇప్పుడు వచ్చిన అమృత కలశం. దీనిని చూసిన రాక్షసులు వెంటనే లాక్కొనడానికి ప్రయత్నించారు. విష్ణువు మాయ చూపించాడు. అవతరించాడు మోహిని అవతారంగా. అద్భుతమైన అందం రాక్షసులకు మత్తెక్కేలా చేసింది. ఆమె చేతిలో అమృతాన్ని పంచమంటూ అని రాక్షసులు కోరుకున్నారు. కానీ మోహిని ఒక దేవుడికి అమృతం ఇచ్చింది.
పార్ట్ 7: రాహువు చంద్రునిపై శిక్ష. ఒక అసురుడు మాయగా దేవతల మధ్య కూర్చొని అమృతం తాగేశాడు. చంద్రుడు, సూర్యుడు గుర్తించి శిక్షించాడు. విష్ణువు సుదర్శన చక్రంతో అతని తలను వేరు చేశాడు. కానీ అప్పటికే అమృతం తాగిన కారణంగా అతను చనిపోలేదు. అతని తల రాహు, శరీరం కేతులా మారాయి. ఇప్పటికీ చంద్రుని తీరలేని కోపంతో గ్రహంగా చూస్తుంటాడు. స్నేహితులు, సముద్ర మథనం అనేది కేవలం దేవతలు, అసురుల మధ్య కాదు. ఇది ప్రతి మనిషిలో జరిగే యుద్ధం. ఈ సముద్ర మథనం కథలో మీకు ఏ భాగం, మనలో మంచి చెడు మధ్య మథనం, ఆలోచన, సముద్రంలో సత్యం కోసం పోరాటం నచ్చింది? కామెంట్ చేయండి. మరిన్ని మాయాజాల కథల కోసం ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.